హాయ్ గాయ్స్, మీరు మట్టి పాత్రలు వాడదామనుకుంటున్నారా? అయితే దాన్ని సీజనింగ్ ఎలా చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. సో మొదటగా అయితే మట్టి పాత్రలను తీసుకున్నాక దాని వాటర్లో ఒక 24 అవర్స్ అయితే లీవ్ చేసేయాలన్నమాట. సో ఇలా లీవ్ చేయడం వల్ల ఏమవుతుందంటే మట్టి పాత్రలు చాలా గట్టి పడతాయి అన్నమాట వాటర్లో వేయడం వల్ల. సో నెక్స్ట్ అయితే వాటిని 24 అవర్స్ తర్వాత బయటికి తీసేసి మనం ఒక డ్రై క్లాత్ తీసుకోవాలన్నమాట. డ్రై అంటే తడి లేని బట్ట అన్నమాట. సో ఆ క్లాత్ తీసుకొని మొత్తం ఒక చుక్క వాటర్ కూడా లేకుండా మనం బయటికి తీసిన ఈ బౌల్స్ని అయితే మొత్తం క్లీన్ చేసుకోవాలన్నమాట. వాటర్ లేకుండా మొత్తము నీట్గా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మొత్తం వెట్ మొత్తం లేకుండా తూడ్చేశాక దీనికి ఒక లెమన్ ముక్క తీసుకొని మొత్తం అప్లై చేయాలన్నమాట. సో ఇలా లెమన్ అప్లై చేయడం వల్ల వీటిలో స్మెల్ ఏమన్నా ఉంటే మట్టి పాత్రలో ఆ స్మెల్ మొత్తం పోతుందన్నమాట. సో దానికోసము మనము లెమన్ అయితే ఇలా అప్లై చేసేసి ఒక 5 to 10 minutes అయితే ఈ బౌల్ని పక్కకు పెట్టేసేయాలన్నమాట లెమన్ మొత్తం అంటించాక. సో నెక్స్ట్ దాన్ని అయితే మనము వాష్ చేసుకోవాలి మళ్ళీ వాటర్లో. లెమన్ మొత్తం అప్లై చేశాక లీవ్ చేశాక ఇలా వాష్ చేసుకోవాలన్నమాట. వాష్ చేసుకున్నాక నెక్స్ట్ ఏం చేయాలంటే వీటిలో మనం అన్నం వండాక మనకి గంజి వస్తుంది కదా, సో ఆ గంజి వాటర్ తీసుకొని మొత్తము ఈ మట్టి పాత్రలు మునిగేంత వరకు నిండగా అయితే గంజి అయితే మనము వీటిలో పెట్టేసి ఒక ఓవర్ నైట్ అంతా దీని అయితే మళ్ళీ లీవ్ చేసేయాలన్నమాట. సో నెక్స్ట్ డే అయితే మనకి ఇలా అందులో ఉన్న వాటర్ అంతా ఇలా అవుతుంది. సో దీన్ని మొత్తం మనం పాడేసేసి మళ్ళీ వాష్ చేసుకోవాలన్నమాట. సో వాష్ చేసుకున్నాక మళ్ళీ దీన్ని ఒక డ్రై క్లాత్ తీసుకొని మళ్ళీ మొత్తం నీట్గా తూడ్చేసేయాలన్నమాట. మళ్ళీ వాటర్ చుక్క లేకుండా మొత్తం నీట్గా తూడ్చేసుకొని నెక్స్ట్ మనకి నాన్ స్టిక్ ప్యాన్లో ఇలా అతకకుండా వంటకి వస్తుంది కదా, సో దానికోసం మనమైతే కొబ్బరి నూనె తీసుకుంటున్నాను నేను ఇక్కడ. సో అది తీసుకొని మొత్తం వంట చేస్తాం కాబట్టి లోపలి భాగం ఒక్కటి అప్లై చేసుకుంటే సరిపోతుందన్నమాట. సో నేనైతే ఇక్కడ లోపలి భాగము అండ్ బయట భాగం కూడా మొత్తం అయితే నూనె తీసుకొని మొత్తం అప్లై చేస్తున్నాను. సో దీనివల్ల మనకి నీట్ ఫినిషింగ్ కూడా ఉంటుందన్నమాట, షైన్ అవుతుంది, చూస్తున్నారు కదా. సో దీన్ని ఎండలో పెట్టుకోవాలన్నమాట నెక్స్ట్ స్టెప్. సో దానికోసం మనమైతే ఆయిల్ పెట్టుకొని మొత్తం అప్లై చేసుకుంటే సో స్మూత్‌గా ఉంటుందన్నమాట మనకి. సో దీనైతే ఇంకా నేను టెర్రస్ మీదకెళ్ళిపోయి ఒక 4 అవర్స్, 4-5 అవర్స్ అయితే ఎండలో అయితే బాగా లీవ్ చేసేసాను. సో మనకి ఎండలో పెట్టడం వల్ల ఇది ఆయిల్ బాగా అబ్జర్వ్ చేసుకొని చూసారు కదా వీడియోలో ఎలా నీట్‌గా, షైన్‌గా, సాఫ్ట్‌గా కనిపిస్తుంది మనకి బౌల్. సో ఇప్పుడైతే మనకి ఇది రెడీ అయిపోయినట్టు. సో వీటిని తీసుకొని వంట చేసుకోవడమే. ఇలాంటి వీడియోస్ కోసం నెక్స్ట్ మన ఛానల్‌ని సబ్స్క్రైబ్.